రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఆరు రోజుల్లో గ్రామాల్లోకి వెళ్ళి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నిర్వహించాలని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు అందులో భాగంగా ఆయన తొలి రోజు కార్యక్రమానికి ప్రకాశం జిల్లా నాగులుపులపాడు మండలం మతిరాలపాడు గ్రామంలో నిర్వహించిన ప్రభుత్వం ప్రజాసేవకే పరిమితమవుతున్న సంకేతాన్ని ఇవ్వగలిగారు రెండున్నర గంట పాటు ఆయన ఆ గ్రామంలో గడిపారు ఊపతంతులు ఉపన్యాసాలు పరిమితం కాకుండా ప్రజలతో ప్రజలతో మమేకమయ్యారు గతంలో జగన్ ముఖ్యమంత్రి హోదాలో వచ్చినప్పుడు అధికారులు పోలీసులు చేసే అడవుడి ఆర్పాటాలు ఈ కార్యక్రమంలో కనిపించలేదు మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో హెలికాప్టర్లో వచ్చిన చంద్రబాబు వెంటనే మద్రిరపాడు గ్రామంలోని ప్రవేశించారు తొలిత సభ వద్దకు వెళ్లకుండా కొందరు ఇళ్లకు వెళ్లి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా రెండు కుటుంబాలు వారు చెప్పిన సమస్యలు సానుకూలంగా స్పందించారు ప్రత్యేకంగా ఒక కుటుంబానికి గత ప్రభుత్వంలో దగా పడిన విషయాన్ని గుర్తించి అప్పటికప్పుడు ప్రభుత్వ పరంగా వారికి అందాల్సిన ఆర్థిక సాయం అందజేశారు మా జిల్లాకి ఖచ్చితంగా వస్తాయని ఆశిస్తూ మీ నాయకత్వంలో రాబోయేలో ఒక మంచి ప్రభుత్వం మంచి అభివృద్ధి సంక్షేమ కార్యకర్త అందాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసినందుకు ప్రత్యేక ఈ కరెంట్ సమస్యలు భయం వేస్తుంది ఏ క్షణంలో ఏమవుతుందో కూడా చాలా భయం వేస్తుంది సార్ లేకపోతే ఉంది సార్ చుట్టుపక్కల గ్రామస్తులు ఉన్నారు అది ఏ టైంలో జనాల మీద పడుతుందో కూడా నేను ఎన్నోసార్లు ఎంపీడీ ఆఫీస్కి చెప్పాను ఇది ఎందుకంటే అమ్మాయికి రావాల్సిన డబ్బులు ఐదు సంవత్సరాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారు అందుకే పిల్లలు కూడా చదువుకు నిలిపేసి అప్పులు కట్టుకుంటూ పిల్లల్ని కూలి పనికి వచ్చింది ఇలాంటి దుస్థితి రాకూడదని నేను కోరుకుంటున్నా తప్పకుండా ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం అన్ని విధాల న్యాయం చేస్తాం నా కుటుంబాన్ని ఆదుకుంటామన్నారు బాబు గారు అలాగే నా చదివిస్తామన్నారు పని పంపించే పిల్లలు నా పిల్లలే కబుర్లు చేస్తున్న నా భర్త నా అత్తగారికి పెన్షన్ వస్తుంది నెలకి నాలుగు వేలు ఒకటో తారీఖుకి ఇస్తారు ఇంకా సంవత్సరంలో బాబుగారి హయాంలో నేను ఇల్లు కట్టుకున్నాను సార్ అప్పుడు రెండు బిల్లు వచ్చేసాయి మిగతాయి రాలేదు వైసీపీ హయాంలో నేనైతే ఏ లాభం నాకేం రాలేదు బాబుగారి హయాంలో నాకు దేవుని సాయం చేశారు బాబు బాబుగారి సాయం నేను జన్మలో మర్చిపోలేను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు చాలా ఆనందంగా ఉంది ఆయన పాటు

నెహ్రూ గారు తర్వాత లాల్ బహు లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి అయ్యి జై కిసాన్ జై జవాన్ జవాన్ లేకపోతే ఉద్దేశం లేదు రాష్ట్రానికి కానీ దేశానికి కానీ రైతు శ్రమించి పీడ అన్నం పెట్టకపోతే దేశ సౌభాగ్యత లేదు ఇవాళ పాలు మనం కూరగాయలు మనం ఒడ్లు మనం ఇవన్నీ కాకపోతే ఏ డిపార్ట్మెంట్ కూడా బాధ్యాలను ప్రతి డిపార్ట్మెంట్ ఒక రైతు డిపార్ట్మెంట్ మీద ఆధారపడి ఉన్నటువంటి సమస్య సార్ తోటి నాకు ఒక జరిగిన అనుభవం మీ ముందు చెప్పదలుచుకున్నాను సార్ ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు బెల్లంకొండ సత్తనపల్లి కాడ ఒక అబ్బాయిని మీరు కోసం కార్యక్రమంలో వస్తుంటే అక్కడ మీరు నా ద్వారా మాట్లాడించారు మైకిచ్చి సార్ ఒక అబ్బాయి చనిపోతుంటే తల్లి బాధపడి భుజాల మీద ఎక్కుతూ వస్తే అప్పుడప్పుడు అప్పుడు స్పాట్ లో ఇరవై వేలు క్యాష్ ఇచ్చి ఆ అబ్బాయికి హైదరాబాద్ ఎన్టీఆర్ భవన్ పంపించి అన్ని ట్రీట్మెంట్ ఇప్పించి పంపించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి మనసును మెచ్చుకోకుండా ఉండలేను సార్ నేను పదో తరగతి వరకు ఇక్కడ ఉండే గవర్నమెంట్ స్కూల్ లోనే చదువుకున్నాను సార్ నా విద్యాభ్యాసం అంతా కూడా గవర్నమెంట్ స్కూల్ లోనే జరిగింది సార్ ఇప్పుడు నేను నాకు ఓన్ కాలేజెస్ ఉన్నాయి సార్ సింగరాయకొండ సింగరాయకొండ ఓన్ కాలేజెస్ ఉన్నాయి ఈ సందర్భంగా నాకు టైం పర్మిట్ లేదు సార్ కానీ మీ హయాంలో స్కిల్ డెవలప్మెంట్ లో జరిగిన మంచి అభివృద్ధి గురించి మాత్రం రెండు మాటలు చెప్పాలని స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక కొత్త పథకం అసలు సార్ హయాంలోనే వచ్చింది డిగ్రీ కాలేజీలు కానీ గవర్నమెంట్ కాలేజీల్లో ఇప్పుడు మాకు ఒక స్కిల్ అంటే ఏంటంటే మనకి ఇక్కడ ఉండే ఎడ్యుకేషన్ సిస్టమ్ లో చదువు పుస్తకాల్లో చదువుకుంటున్నాను తప్పితే ప్రాక్టికల్ గా ఒక స్కిల్ అనేది అందట్లేదు అలాంటి ఇండస్ట్రియల్ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి బయటికి వెళ్ళగానే యువతకి ఉద్యోగాలు రావాలంటే ఎలాంటి స్కిల్స్ డెవలప్ చేయాలన్న ఒక మంచి ఉద్దేశం స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సహాయంలో స్టార్ట్ అయి కండరాల క్షీణతకు సంబంధించినటువంటి వ్యాధి దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం నేను సదరం క్యాప్ లో సర్దికే తీసుకుంటే తొంభై శాతం అంగవైకల్యం కలిగి ఉన్నాను అప్పుడు నేను నడిచేవాడిని ఇప్పుడు పదిహేను నాకు మా తల్లి గారు తొంభై ఐదు సంవత్సరాలు ఆమెని అమ్మగారిని ఒక అన్నయ్య నన్ను ఒక అన్నయ్య చూసుకుంటున్నారు నాకు గతంలో మీరు గ్రేడ్ వన్ పెన్షన్ కింద మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు రెండు వేల పద్నాలుగులో అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మా ఉన్నటువంటి

రాకపోతే రేషన్ కట్టు మెనుషన్ కట్టు నీళ్లు కూడా కట్ అనమాట బలవంతంగా మొబైలైజ్ చేసేవాళ్ళు నేను టీవీలో చూసేవాడిని మీరు ఇంటికి పోవాలి సాయంత్రం అయితే పాలు పిండే పరిస్థితి పిచ్చే పరిస్థితి వస్తుంది వంట చేయాలి మీరు పోవాలంటే పోనీయకుండా చుట్టూరు కందగా వేసేవాళ్ళు నాకైతే అవన్నీ చూస్తే ఆశ్చర్యం ఇస్తుంది అందుకే అందరూ కలిసి ఆ పార్టీని భూస్థాపితం చేయాలని పంతం పొంది మొన్న ఎన్నికల్లో చరిత్రలో నేను ఎప్పుడూ చూడలేదు అలాంటి విజయాన్ని సాధించి పెట్టా ఈ ఇది ఒక కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో మేము ఒకటి నిర్ణయం చేసుకున్నాం నేను కానీ మా మిత్రుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కానీ ఇంకో పక్కన బీజేపీ పార్టీ జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం కానీ ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి చూస్తే ఏ విధంగా పరిపాలనలో మార్పులు వచ్చాయో మీరే గుర్తుపెట్టుకోవాలి ఈ వంద రోజుల్లో నా అనుభవాలన్నీ ఒకసారి మాట్లాడతాను ఈ నేను వచ్చినప్పుడు మూడు ఇళ్ళకి వెళ్ళాను నేను వచ్చింది ఇక్కడికి నేరుగా మీ సమస్యలు తెలుసుకోవాలని మీతో నేరుగా మాట్లాడాలని సమస్యల్ని అర్థం చేసుకుని పటాస్ కజావల్ ఇంటికి వెళ్ళారు ఆయనకు ఒక తల్లి హరేమారి రంగు పక్కన చూస్తే భార్య భార్యతో సహా ఒక కూతురు ఒక కొడుకు ఆ తల్లికి నాలుగు వేల రూపాయలు పింఛని ఇస్తున్నాం మీరందరూ అందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా నెలకు నాలుగు వేల రూపాయలు పింఛనిచ్చే ఏకైక ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇప్పుడు ఆ పెద్దమ్మ మాట్లాడింది ఇంత బాగా మాట్లాడిందంటే మా వాళ్ళు ఎంపీఏ చేశారు కానీ ఎంసీఏ చేశారు పిహెచ్డి చేశారు వాళ్ళిద్దరికంటే బ్రహ్మాండంగా మాట్లాడారు నిజ జీవితంలో పిహెచ్డీ చేసిందా అలాంటివన్నీ కూడా మన అనుభవాలు మనం చూస్తా ఉంటే గ్రామాల్లో కూడా ఎప్పటికప్పుడు మీరు అధ్యయనం చేస్తున్నారు ఏం పనులు చేస్తున్నావన్నీ చూస్తున్నారు దానిపై నిర్ణయం చేస్తున్నారు కానీ నేను ఆలోచించింది ప్రతి ఒక్క ఇంటికి లాభం కలగాలని నేను మొన్న మీరు చూస్తే నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి పింఛన్ పెంచాం నేనే మొట్టమొదటిసారిగా పింఛన్లు పెట్టింది ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు పెట్టాడు ఆయన దాన్ని డెబ్బై రూపాయలు చేశాను ఆ తర్వాత రెండు రూపాయలు రెండు వందల రూపాయలు చేస్తే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకేసారి ఐదేళ్లలో రెండు వేల రూపాయలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఈ రోజు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తాం సంవత్సరానికి ముప్పై ఐదు వేల కోట్లు ఖర్చు అవుతుంది ఈ ఊర్లో కూడా మీరు ఒకసారి చూసి చాలా మంది పింఛన్లు వచ్చేవాడు చూస్తామంటే మూడు వందల తొంభై ఐదు మందికి పింఛన్లు వస్తున్నాయి అంటే ఈరోజు మొత్తం రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది జనాభా ఉన్నారు ఎనిమిది వందల యాభై ఒక్క ఇండ్లు ఉన్నాయి కానీ అందులో ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఇది చాలా అంటే చాలదు ఇంటింటికి అన్ని ఇవ్వాలనుకున్నాను కానీ ఇంకా రాబోయే రోజులు సంపద సృష్టిస్తే తప్ప ఆదాయాన్ని పెంచే మార్గం లేదు అందుకని ఒకేసారి మీరు చూసారు నేను ఒక ఇచ్చాను ఏప్రిల్ నుంచి ఇస్తారని చెప్పాను ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్ నుంచి కూడా పింఛనిచ్చి ఒకేసారి ఏడు వేల రూపాయలు మీ ఇంటికి తెచ్చిచ్చిన ఘనత ఈ ప్రభుత్వానికి మొదల తారీఖు హాలిడే వస్తే ఉద్యోగస్తులు బాధపడతారని ఒక రోజు ముందే పెంచాం అంటే ఒక పట్టుదల పెట్టుకుని అది కూడా నేను ఒకే మాట చెప్పాను ప్రతి నెల మొదల తారీఖున పేదల సేవలో అనే పేరుతో నేను కానీ మా ఎమ్మెల్యేలు కానీ మా అధికార యంత్రాంగం కలెక్టర్ కూడా అందరూ కూడా ఈ పేదవాళ్ళ ఎండకు రావాలి మీ కష్టాలు నేరుగా తెలుసుకోవాలి ఇచ్చే సహాయాన్ని కూడా ఇచ్చినప్పుడు ఉండే తృప్తి రెండోది మీ కష్టాలు చూసి మీతో కూడా అనుసంధానం అయితే చాలా బాగుంటుందని ఉద్దేశి చేశాం నేను ఒక ఎస్ చేస్తున్నా గాడి తప్పిన పరిపాలన గాట్లో పెడతాను రాబోయే రోజుల్లో భారతదేశంలో నెంబర్ వన్ ఎకానమీగా మన రాష్ట్రాన్ని తయారు చేసే వరకు కష్టపడతా చేస్తా చేసి చూపిస్తాను కానీ ఇస్తున్నా గ్రామానికి వచ్చినప్పుడు ఇప్పుడే అవడమే అడిగింది డ్రైనేజ్ కావాలని ఇంకో పక్క మంచినీటి వ్యవస్థ ఇంటింటికి కొళ్ళాయి ద్వారా మంచినీటి ఇవ్వాల్సిన అవసరం ఉంది స్తంభాలు ఎప్పుడో వేశారు అవి కూడా ఇబ్బందుల్లో ఉన్నాయి అవి కూడా ఒకసారి చూడమన్నారు అది కూడా డెఫినెట్గా చేయాల్సిన అవసరం ఉంది శ్మశాన వాటిక లేదని ఈ గ్రామంలో చెప్పారు హిందువులకు కానీ ముస్లింలకు కానీ అది కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అభివృద్ధి కావాలన్నారు ఆ మసీదు అభివృద్ధి చేసే కార్యక్రమం కూడా చేస్తాం ఇంకో పక్క ఇంటి జాగాలు ఇప్పుడే చెప్పా అందరికీ ఇంటి జాగాలు ఇచ్చి ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా ఇది కాకుండా ఇంకో పక్క సిమెంట్ రోడ్లు కూడా మారుమూలుకు గురేయాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయమంటున్నాను కలెక్టర్ గారు సర్పంచ్తో కూర్చొని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి తప్పకుండా అవన్నీ ఒక నిర్దిష్టమైన టైం పెట్టుకుని ఇవన్నీ పూర్తి చేసే బాధ్యత నాదని మీ అందరికీ ఇస్తున్నా